ఫ్రెండ్స్, అకీరా నందన్ పెద్ద కొడుకైతే మార్క్ శంకర్ పవన్ కళ్యాణ్కు చిన్న కొడుకు. అయితే చిన్న కొడుకు మార్క్ మార్క్ శంకర్కి సింగపూర్లో అగ్ని ప్ర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇమీడియట్గా చిరంజీవి, సురేఖతో పాటుగా పవన్ కళ్యాణ్, అకీరా నందన్ వీళ్ళందరూ కూడా సింగపూర్కు చేరుకున్నారు. అయితే ఇంకా ఆ బాబు హాస్పిటల్లో చికిత్స తీసుకుంటున్నాడు. ఎందుకనంటే ముఖ్యంగా ఆ బాబుకి గాయాల కన్నా కూడా ఆ ఊపిరితిత్తుల్లో పొగ బాగా చూరిపోయి తను ఊపిరి తీసుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డాడు. ఎందుకంటే చిన్న బాబు, అతనికి ఉన్న లంగ్ కెపాసిటీకి అంత దారుణమైన పొగ రావటం నిజంగా అందరూ కూడా షాక్కి గురైన విషయం. అయితే ఈ క్రమంలో రేణు దేశాయ్ స్పందిస్తూ అంత చిన్న బాబుకి అగ్ని ప్రమాదం జరగడం చాలా బాధాకరంగా ఉందని, చెప్తుంటేనే కన్నీళ్ళు ఆగటం లేదని, అయితే నేను ఆద్య ఇద్దరం కలిసి వద్దాము అని అనుకుంటున్నామని, అయితే పవన్ కళ్యాణ్ ఒక టూ డేస్ ఆగిన తర్వాత రమ్మన్నారని, ఎందుకనంటే ఇంకా బాబుని పూర్తి స్థాయిలో చూసే అవకాశం లేదు, వెంటనే ఆ బాబు కొంచెం కోలుకుని తను రికవర్ అయి అవుతున్నప్పుడు నేను వెళ్ళి తనకి తోడుగా ఉంటానని, అంతేకాకుండా అంత చిన్న పిల్లలు ఉన్న ఆ ఒక పెద్ద బిల్డింగ్లో ఎందుకని కనీస జాగ్రత్తలు తీసుకోకుండా అగ్ని ప్రమాదానికి దారి తీసిందో వెంటనే నిగ్గు తేల్చాలని, అయితే ఇటువంటి పరిస్థితుల్లో చిన్న పిల్లలు ఎంతో మంది చా ఉక్కిరిబిక్కిరి అయిపోతున్నారని, వెంటనే దీనిపైన తక్షణమే చర్యలు తీసుకోవాలని, ఎందుకనంటే పిల్లలు చదివే స్కూల్లో మామూలు జాగ్రత్తల కన్నా రెట్టింపు జాగ్రత్తలు ఖచ్చితంగా ఉండాలి అంటూ అక్కడ మార్క్ శంకర్కి గురించి తను చెప్తూ కళ్ళెంబట నీళ్లు పెట్టుకుని ఏడ్చేసింది. చిన్నపిల్లల విషయంలో ఏదైనా తప్పు జరిగితే నేను కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ అసలు సహించరు అంటూ తను పేర్కొంది. ఏది ఏమైనప్పటికీ కూడా మార్క్ శంకర్కి తొందరగా కోలుకోవాలని మనందరం ఆశిద్దాం.